ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ మధ్యన యూట్యూబ్లో, ఫేస్బుక్లో చాగంటి గారి వీడియో ఒకటి తెగ వైరల్ అయిపోతుందండి. అదేమిటంటే, చాగంటి గారు భార్యతో కలిసి డ్యాన్సులు ఇరుగదీస్తూ ఉన్నారు అని తమ్నైల్స్ పెట్టి కొంతమంది వీడియోలు చేశారు. అదేవిధంగా చాగంటి గారికి ఈ వయసులో ఇదేం పోయే కాలము, ఇలా గంతులు వేస్తున్నాడు, డ్యాన్సులు చేస్తున్నాడు అని కొంతమంది పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోను ఒకసారి చూడండి, మిగిలినటువంటి విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. చూశారు కదండి, శ్రీయుతులు చాగంటి గారు భార్యతో కలిసి ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. అది డ్యాన్స్ కాదు, చాలామంది అది డ్యాన్స్ అనుకుంటారు, అది నృత్యము. అక్కడ భగవంతుడి కళ్యాణోత్సవం జరిగింది. ఆ కళ్యాణోత్సవంలో మన చాగంటి కోటేశ్వరరావు గారు వారి ధర్మపత్ని అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరి గారితో కలిసి కోలాట వేస్తూ నృత్యం చేస్తూ ఉన్నారు. ఆయన వేరే ఆడవాళ్ళతో ఎవరితోనూ నాట్యం చేయడం లేదు కదండి, ఆయన ధర్మపత్ని అంటే ఆయన భార్యతో కలిసి సంతోషంగా నృత్యం చేస్తూ ఉన్నారు. భగవంతుడికి షోడశోపచార పూజ అయిన తర్వాత రాజోపచారం అని జరుగుతుంది. గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి అంటాం. భగవంతుడికి గీతం శ్రావయామి అంటే ఒక పాట పాడి వినిపిస్తామన్నమాట. సంగీత ప్రియుడు కదా స్వామి, చక్కగా సంగీతం వచ్చిన వాళ్ళైతే సంగీతం పాడి వినిపిస్తారు. నృత్యం దర్శయామి అన్నప్పుడు భరతనాట్యం వేసేటువంటి వాళ్ళైతే నాట్యం ఆడుతారు, లేకపోతే మామూలుగా కూడా నాట్యం ఆడవచ్చు. ఎందుకంటే భగవంతుడికి మనం సేవ చేసుకోవడానికి సంగీతం తెలిసి ఉండాలి, నాట్యం తెలిసి ఉండాలి అనుకుంటే పొరపాటే. మనకు వచ్చినటువంటి పాట పాడతాం. ఇప్పుడు మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు తెలిసి తెలియకుండా కూని రాగాలు కూస్తూ ఉంటే ఆ చిన్నపిల్లల్ని తీసుకొని మనం ఎలా ముద్దాడుతాం? బంగారు నాన్న ఎంత చక్కగా పాడుతున్నావు, మళ్ళీ పాడరా అంటే వాడు ఏదో ఆ ఊ అని అరిస్తే అబ్బా ఎంత బాగుందిరా నీ గొంతు అని మురిసిపోతాం మనం. భగవంతుడు కూడా అంతే, మనము ఏదో రాగం తెలిసి తెలియకుండా పాడినా కూడా మురిసిపోతాడు భగవంతుడు. నృత్యం కూడా అంతే, భగవంతుడి ముందర చక్కగా భరతనాట్యము, కూచిపూడి, కథకళి నేర్చుకొని ఆడాలని లేదు. తన్మయత్వంతో భగవంతుడి ముందర మనం గంతులు వేసినా కూడా భగవంతుడు సంతోషపడతారు. అదే మన చాగంటి కోటేశ్వరరావు గారు వారి ధర్మపత్నితో కలిసి చేస్తున్నటువంటి నృత్యం అన్నమాట.
దాన్ని డ్యాన్స్ అని మనం ఎప్పుడూ కూడా అనకూడదు. కొంతమంది వీడియోలు చేసి మరీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ వయసులో ఈయనకి డ్యాన్సులు అవసరమా? సరే, ఈయన ఎగిరితే ఎగిరాడు, భార్యను కూడా గంతులేయిస్తూ ఉన్నాడు. ఆవిడకి నడుం పట్టేసింది అనుకోండి ఎంత ప్రమాదము, కాళ్ళలో చేయ పట్టేసింది అనుకోండి ఎంత ప్రమాదము అని. వాళ్ళేం చిన్నపిల్లలు కారు కదా, వాళ్ళకి తెలుసు. వాళ్ళ తన్మయత్వంతో నృత్యం చేస్తూ ఉన్నారు పార్వతీ పరమేశ్వరులాగా. మనం కూడా మురిసిపోవాలి, అంతేగాని ప్రతి ఒక్క దాన్ని కూడా భూతద్దం పెట్టుకొని మనము నోటికి వచ్చినట్లు ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగేటప్పుడు కూడా ఆ శ్రీవారి కళ్యాణోత్సవంలో అర్చక స్వాములు పూలహారాలు తీసుకొని నృత్యం చేసి ఆ తర్వాత భగవంతుడికి సమర్పిస్తారన్నమాట. అది ఒక రకమైనటువంటి సేవ. దాని గురించి తెలియకుండా కొంతమంది అన్ని మతస్థులు వాగుతున్నారనుకోండి, మన హిందువులే పిచ్చి పిచ్చిగా కామెంట్లు చేస్తున్నారు. అన్ని మతస్థులు మాట్లాడితే పర్వాలేదు, కానీ మన వాళ్లే కొంతమంది ఈ వయసులో ఈ గంతులు అవసరమా అని హేళన చేస్తూ ఉన్నారు. భగవంతుడి ముందర చేస్తున్నటువంటిది అది ఒక నృత్యము, అది ఒక సేవ అని భావించాలి. తన్మయత్వంతో ఆడుతూ ఉన్నారు. మనకు కూడా ఇటువంటి అవకాశం రావాలని భగవంతుడిని మనం ప్రార్థించాలి. కళ్ళు మూసుకొని తన్మయత్వంతో రోమాలు నిక్కుపొడుచుకుంటూ ఉండగా, ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా ఆంజనేయ స్వామిలాగా జై శ్రీరామని రామభజన చేసుకొని గంతులు వేసినప్పుడు మనలో ఉన్నటువంటి పాపరాశి నశిస్తుంది. భగవంతుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. మీకు అవగాహన కలిగించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. వారు తన్మయత్వంతో భగవంతుడి ముందర కోలాట వేస్తూ నృత్యం చేస్తూ ఉన్నారు కదా, అటువంటి పుణ్య దంపతుల్ని నోటికొచ్చినట్లు మాట్లాడకూడదు, ఇష్టం వచ్చిన కామెంట్లు పెట్టకూడదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.